నెల్లూరు రూరల్ నియోజకవర్గం 30వ డివిజన్లోని 250 మంది టీడీపీ కార్యకర్తలు వైసీపీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఆదాల పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ముందుగా భారీ ర్యాలీగా బయలుదేరిన టీడీపీ మద్దతుదారులు జై జగన్, జై ఆదాల, జై జై అనే నినాదాలతో ఎంపీ కార్యాలయంకు చేరుకున్నారు. పార్టీలో చేరేందుకు పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రతి ఒక్కరిని ఎంపీ ఆదాల ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ఆదాల మాట్లాడారు. వైసీపీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించడంలో అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర mayor Potluri Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, senior YSRCP నాయకులు స్వర్ణ వెంకయ్య, పాలకీర్తి రవి, కోఆప్షన్ సభ్యురాలు సైద్ మొబీనా, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక 100-150 కుటుంబాలు మా మీద నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలకి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషించదగిన విషయం. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ రేపు రాబోయే రోజుల్లో వారికి అన్ని విధాలా అండగా ఉండి వారికి కావలసిన వసతులు, కార్యక్రమాలు అన్నీ కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని, వాళ్ళని అన్ని విధాలా కూడా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి వారందరినీ కూడా పేరు పేరున పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న నాయకత్వంలో మేము పనిచేసేదానికి వచ్చాం. మేము వైఎస్ఆర్ పార్టీలో చేరాం. ఇంతకు ముందు ఉన్న నాయకుల కాడి నుండి మా ఆదాల నాయకత్వం చాలా మంచిది. పేదల నాయకుడు ఆయన, మేము పేదల నాయకుడు, పేదల పెన్నిది ఆయన. మేము ఆయన నమ్మి ఆయన దగ్గరికే వస్తున్నాం. మేము ఆయన దగ్గరే ఉంటాం.
మన 30వ డివిజన్ నుంచి ఈరోజు మన వైఎస్ఆర్ సిపి పార్టీలో చేరినటువంటి మీ అందరికీ ఆదాలన్న తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆదాలన్న ఎక్కడుంటే అభివృద్ధి అక్కడ. ఆదాలన్నకు ఓటేయండి, అభివృద్ధికి చోటు ఇవ్వండి. ఇదే నినాదంతో అందరము ఈసారి అన్నని బలంగా గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాం.
చూడమన్నా.
స్వాగత శుభాకాంక్షలు. దశాబ్దాల మత్స్యకారుల కళ సాకారం చేసేందుకు పులికాట్ సరస్సు ముఖద్వారాల పూడికతీత పనులకు శంకుస్థాపన మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ కాళకీ నదిపై బ్రిడ్జి నిర్మాణమునకు శంకుస్థాపన చేయు కార్యక్రమానికి నవంబర్ 21 మంగళవారం విచ్చేయుచున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మత్స్యకార సోదర సోదరీమణులు, ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన. ఇట్లు మీ కిలివేటి సంజీవయ్య, శాసనసభ్యులు, సూళ్లూరుపేట.